Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. కొన్ని మీడియా సంస్థలు తెలుగుదేశం పార్టీ గురించి కావచ్చు, అధినేత చంద్రబాబు గారి గురించి కావచ్చు, అతిగా ప్రచారం చేయడం వలన ఆ పార్టీకి నష్టం కలుగుతుంది అనే విమర్శలు వస్తున్నాయి. చంద్రబాబు గారు అధికారంలో ఉంటే చాలు ఆ మీడియా సంస్థలు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు ప్రచారం చేస్తూ ఉంటాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. గతంలో కూడా 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ మీడియా చాలా అతి ప్రచారం చేసింది. అప్పుడు రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోయినా, అమరావతిలో ఎలాంటి మంచి మంచి భవనాలు కట్టకపోయినా, పోలవరం పూర్తి కాకపోయినా, ఇలా పలు వాటి గురించి చాలా ప్రచారం చేశాయి ఆ మీడియా సంస్థలు. అందువలన 2014లో తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగింది అనేది కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు చర్చించుకుంటుంటారు. అప్పట్లో అమరావతి పూర్తి కాలేదు. అయినా కానీ ఈ మీడియా సంస్థలు ఒక డిజైన్ మాదిరి వేసి త్వరలోనే అమరావతి ఇలా కాబోతుంది, ఈ విధంగా కంపెనీలు రాబోతున్నాయి, ఈ విధంగా బిల్డింగులు నిర్మించబోతున్నారు, ఇలా పెద్ద ప్రచారం చేసింది. అప్పట్లో రాష్ట్ర ప్రజలందరూ నిజమేనని నమ్మారు. తర్వాత 2019 ఎన్నికలు వచ్చే సమయానికి అమరావతి మాత్రం వారు సృష్టించిన విధంగా అభివృద్ధి కాలేదు, అలాంటి భవనాలు రాలేదు. కొన్ని మాత్రం తాత్కాలిక భవనాలు నిర్మించారు. అసెంబ్లీ కావచ్చు, హైకోర్టు కావచ్చు, ఇలా కొన్ని భవనాలు నిర్మించారు. వారు చేసిన అతి ప్రచారం వల్ల ప్రజలు అదే మనసులో పెట్టుకున్నారు. తర్వాత అలాంటి భవనాలు అక్కడ నిర్మించకపోవడంతో ప్రజలు అసహనానికి గురై 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. ఆ ప్రచారాలు చాలా వరకు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు గారికి నష్టం కలిగిస్తున్నాయని కొంతమంది తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా అభిప్రాయపడుతుంటారు. మళ్ళీ ఇప్పుడు 2024లో కూటమిలో భాగంగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే ఇప్పుడు కూడా ఆ మీడియా సంస్థలు అతి ప్రచారం చేస్తున్నాయి. ఇప్పుడు పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకురావడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు దావోస్ పర్యటన వెళ్ళారు. అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉండడంతో, వాహనాలు నిలిచిపోవడంతో లోకేష్ బాబు గారు నడుచుకుంటూ సమావేశాలకు వెళ్ళారని ప్రచారం చేశారు. అదే కాకుండా చంద్రబాబు గారు దావోస్లో అంత చలి ఉన్నా కూడా ఏమాత్రం లెక్క చేయకుండా, కనీసం చలికోటు కూడా ధరించకుండా ఆయన కష్టపడుతున్నారు. యువకులే ఇప్పుడు చలికి ఇబ్బంది పడుతుంటే అంత వయసున్నా కానీ చంద్రబాబు గారు చలిని కూడా లెక్క చేయలేదు, ఆయన కనీసం చలికోటు కూడా ధరించలేదు అని ఒక మీడియాలో దాని గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇది అతి ప్రచారం అవుతుందో లేదో తెలుగుదేశం పార్టీ శ్రేణులే ఆలోచించుకోవచ్చు. చంద్రబాబు గారు అనుకుంటే ఆయన చలికోటు ఒకటి కొనుక్కోవడం పెద్ద ఇబ్బంది కాదు. కాకపోతే ఆయన వద్దనుకున్నారో లేదా అవసరం లేదనుకున్నారో ఆయన దాన్ని తీసుకోలేదు. అయితే వీళ్ళు మాత్రం విస్తృతంగా ప్రచారం చేశారు. ఇలా ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు. ఆయన చలికోటు కొనుక్కోవడం పెద్ద విషయం కాదు కదా, అయినా కానీ ప్రచారం మాత్రం ఓ అని ఉంటుంది. అలాంటి ప్రచారం తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించేలా ఉంటుందని ఆ మీడియా సంస్థలు కూడా భావించాలి. ఖచ్చితంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉంటే చాలా కథనాలు రాస్తారు ఆయనకు అనుకూలంగా. రాష్ట్రమంతా అభివృద్ధి చెందిపోతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది, సంక్షేమ పాలన సాగుతుంది, ఇప్పుడిప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశారు, ఇలా చాలా కథనాలు ప్రచారం చేస్తారు. కానీ అందులో నిజాలు ఉండేలా కూడా ఆ మీడియా సంస్థలు చూసుకోవాలి. ప్రజలు ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఏమొస్తుంది, సోషల్ మీడియాలో ఏమొస్తుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఇలా ప్రతి విషయాన్ని ప్రజలు తెలుసుకుంటున్నారు. ఎక్కడ ఏది జరిగినా ఆ మీడియా కంటే ముందే సోషల్ మీడియాలో వస్తుంది. గతంలో మాదిర మా మీడియానే గొప్ప అనుకొని యథావిధిగా కథనాలు రాస్తుంటే ఆ పార్టీకి కావచ్చు, ఆ పార్టీ అధినేతకు కావచ్చు నష్టం కలుగుతుంది. మీకు ఆయన మీద అభిమానం ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ అంటే పిచ్చి ఉండొచ్చు, కానీ మీకోసం ఆ పార్టీకి ఆ నాయకునికి నష్టం కలిగేలా వార్తలు రాయడం అనేది మంచిది కాదు. అతి ప్రచారం వల్ల తెలుగుదేశం పార్టీ చాలాసార్లు దెబ్బతింటుంది అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా తెలుసు. కాబట్టి ఇప్పటికైనా ఆ మీడియా వ్యవస్థలు కనీసం 2024 నుంచి 2029 వరకు కూటమి ప్రభుత్వం పరిపాలనలో ప్రజలకు ఏ మంచి జరుగుతుంది, ఏది జరగలేదు, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, లేదా కూటమి నాయకులు ఇచ్చిన హామీలు, సూపర్ 6 పథకాలు అమలు చేస్తున్నారా లేదా, ఇలా ప్రతి దాన్ని ఆలోచించి జరిగాయా లేవా తెలుసుకొని వార్తలు రాస్తే ప్రజలు కూడా నమ్ముతారు. అలా కాకుండా చంద్రబాబు గారి మెప్పు కోసం వార్తలు రాస్తే నష్టపోయేది చంద్రబాబు గారే, ఆ పార్టీనే అనే విషయం ఆ మీడియా వ్యవస్థలు యజమానులు గుర్తించాలి. అతిగా మీడియా ప్రచారం చేయడం వల్ల నష్టం కలుగుతుందని చెప్పవచ్చు. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. కావాలంటే మీరు గతం నుంచి చంద్రబాబు గారు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఆయన గురించి ఆ మీడియాలో ఏం రాస్తుంటాయో ఒకసారి మీరే చదవండి, రిపీట్ చేసుకోండి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతిదీ సోషల్ మీడియాలో ఉంటుంది కాబట్టి మీరే ఒకసారి తెలుసుకోండి. అతి ప్రచారం మంచిది కాదు. నిజాలు తెలుసుకునే స్థితిలో ప్రజలు ఉన్నారని ఆ మీడియా వ్యవస్థలు గుర్తించాలి.